Shri గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అన్నదానము కన్నా అధిక దానము లేదు, తల్లిదండ్రుల కన్నా దైవమేది, సత్యశీలత కన్నా జగతీ తపమేది, దయ కంటే ఎక్కువ ధర్మమేది, సుజన సంగతి కన్నా చూడలాభంబేది, క్రోధంబు కన్నా శత్రుత్వమేది, అంగనామణి కన్నా అభినవమణి ఏది, రుణము కంటెను నరునకు రోగమేది, ధరణి అపకీర్తి కంటెను నరకమేది, సర్వదా కీర్తి కంటెను స్వర్గమేది, సర్వలోకాభిరామ శ్రీరంగధామ. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మరి మే నెల పదహారు నుండి ముప్పై ఒకటి వరకు పక్ష ఫలితాలు. ఇప్పుడు సింహరాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ సింహరాశికి శని అష్టమంలోకి వచ్చాడు. ఈ శని అష్టమంలోకి రావటం చాలా కష్టం. అష్టమి నవములు కష్టము దినములు అన్నారు. అట్లాగే అష్టమ శని ప్రాణకంటకుడు అంటారు. కానీ ప్రాణం మాత్రం తీయడు. ప్రాణం పోతేనే బాగుండును, ఎందుకు బతుకున్నానని బాధపడతాడు. అంటే అనారోగ్య రీత్యా కానీ, యాక్సిడెంట్ రీత్యా కానీ, దెబ్బల రీత్యా కానీ బాధపడుతూ వచ్చి ఈ బాధ ఈ బాధ ఎవరు పడకూడదు, ఈ బాధ ఎవరికి రాకూడదు, ఈ బాధ నేను పడలేను, చచ్చిపోతే బాగుండు అంతే అనేటువంటి పరిస్థితి తీసుకొచ్చి పెడతాడు. అయితే ఈ రాశి వాళ్ళకి ఏకాదశంలో గురువు ఉన్నాడు కాబట్టి ఎన్ని అనుకున్నా ఆత్మహత్య మహాపాపం అని తెలుసుకొని మంచిగా ప్రవర్తిస్తాడు. అదిగాక శుక్రుడు కూడా బాగున్నాడు కాబట్టి శుక్రుడు అష్టమంలో ఉన్నాడు. వివాహాది శుభకార్యాలకి చాలా బాగుంటుంది. రవి దశమంలో ఉన్నాడు. ఏకాదశంలో ఉన్న గురువు చాలా ఉపయోగపడే పరిస్థితి కనపడుతూ ఉన్నది. కాబట్టి ఈ రాశి వాళ్ళకి, సింహరాశి వాళ్ళకి ఇక్కడి నుంచి రెండు సంవత్సరాలు మార్చి ముప్పై నుండి రెండు సంవత్సరాల ఆరు మాసాల వరకు కూడా శని అష్టమ శని చాలా కష్టమైనటువంటి రోజులు. కాబట్టి ఎవరైనా సరే ముందు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా ఏ నెల కా నెల చూపించుకోండి. ఎందుకంటే ఏ దోషం ఉంటే ఆ దోషానికి తగినటువంటి ఆ జపాలు పూజలు చేయించుకోవటం మంచిది. ఏముందిలే ఈయన రోజు కనపడతాడు యూట్యూబ్లో ఇట్లాగే చెబుతూ ఉంటాడు అనుకోబాకండి. ఇట్లా చెప్పటం దేనికంటే నాకు కూడా మొన్న జరిగింది. మరి అష్టమంలో శని ఉండగా, నాది కర్కాటక రాశి, అష్టమంలో శని ఉండగా మూడోసారి అష్టమ శని నన్ను బతకనివ్వడనుకున్నా. కానీ కాలు జారింది, పడ్డాను, మోకాలు దగ్గర దెబ్బ తగిలింది. మరి ఐదు మేకులు వేశారు, ఓ పెద్ద ప్లేట్ వేశారు. కనీసం మూడు నెలల పాటు ఆ నరకం ఇక వేరే అక్కర్లేదు. కదలలేను, మెదలలేను, కాలు కదిలించలేను, దేనికి ఒంటేలు రెండేళ్ళే పోలేను. మరి వాళ్ళని ఆశ్రయించాల్సి వచ్చింది. ఛీ, ఈ బాధ పట్టం కంటే చచ్చిపోవడం మంచిది అన్నంత బాధ కలిగింది. అందువల్ల అటువంటి బాధను తప్పించుకుంటానికి తగినటువంటివన్నీ చేసినా కూడా కొంతైనా అనుభవించక తప్పదు. కాబట్టి ఈ సింహరాశి వాళ్ళకి ప్రత్యేకించి చెబుతున్నాను, మీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ, అది లేకపోతే హస్త సాముద్రిక ద్వారా కానీ మీ జాతకం చూపించుకోండి, చాలా బాగుంటుంది. అందులో చదువుకునే పిల్లలకి విద్య బాగా వస్తుంది. మరి ఉద్యోగస్తులకి ప్రమోషన్లు వస్తాయి. విదేశాలకు పోవాళ్ళకి పోయే వాళ్ళకి చాలా ఉపయోగకరమైన రోజులు. రవి బాగున్నాడు, మీరు అనుకున్న దానికంటే ఎక్కువగా కూడా చదవగలుగుతారు. కాబట్టి ఇటువంటి మంచిని మీరు దక్కించుకోవాలి అంటే ఏం చేయాలి? ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకుంటే ఎంతైనా మంచిది. ఎందుకంటే ఇప్పుడు ఉన్న పరిస్థితి చెబుతా వినండి. కన్న తల్లి ఉందండి, పిల్లవాడికి ఎప్పుడు ఆకలి అవుతుందో తెలుసుకొని పాలిస్తుంది, పిల్లవాడిని జాగ్రత్తగా కాపాడుతుంది, పిల్లవాడిని మరి బోర్ల పడి పొర్లేంత వరకు మంచం మీదే ఉంచుతుంది. పొర్లటం మొదలుపెట్టాడనుకోండి, మంచం మీద కింద పడతాడని కింద పడుకోబెడుతుంది. మరి వెంటేలు కానీ రెండేళ్ళు కానీ ఒంటి నిండా పోసుకుంటే కడిగిస్తుంది. చివరికి ఇన్ని విధాలు చేస్తే వాడు పెద్దవాడు కాగలుగుతాడు. పెద్దవాడు అయిన తర్వాత విద్యావంతుడు అవుతాడు. విద్యావంతుడు అయిన తర్వాత సంపాదనవంతుడు అవుతాడు. సంపాదనవంతుడు అయిన తర్వాత వివాహితుడు అవుతాడు. వివాహం చేసుకున్న తర్వాత భార్య వచ్చిన తర్వాత అమ్మ ఎన్ని కష్టాలు పడ్డది, ఎంత చేసింది, ఎంతవరకు పెంచుకొచ్చింది, ఇవన్నీ గుర్తురావు. అబ్బాయి పెళ్ళయ్యేంతవరకు చదువు, విద్య, ఉద్యోగం ఇంతవరకు బాగానే ఉంది. ఇక్కడ దాకా మాత్రం అమ్మ గుర్తొచ్చింది, ఇంకొక అమ్మ వచ్చింది పెళ్ళాం. ఆ భార్య వచ్చిన తర్వాత ఈ అమ్మ లెక్కలో లేకుండా పోతుంది. ఇది ఇప్పటిదాకా పెళ్ళయ్యేంత వరకు అమ్మ మాటకి శిరస్సు వంచి వింటాడు. అక్కడి నుంచి ఏమవుతుంది, పెళ్ళి జరిగితే పెళ్లి కూతురు తలకాయ ఉంచుకొని కూర్చుంటుంది. అమ్మో చూడరా పెళ్లి కూతురు తలకాయ ఉంచుకుంది అంటాడు వీడు, తలకాయ ఎత్తి మాట్లాడతాడు. పెళ్ళయ్యేంతవరకే ఆమె తలకాయ ఉంచుకుంది. తర్వాత పెళ్ళయిన తర్వాత మంగళసూత్రం కట్టిన తర్వాత మంగళసూత్రం కట్టిన వాడు తలకాయ ఉంచుకుంటాడు. పెళ్లి చేసుకున్నా తలకాయ ఎత్తుతుంది. అప్పుడేమవుతుంది, ఆమె ప్రభ పెరుగుతుంది, నీ ప్రభ తగ్గుతుంది. తల్లి నీకు లెక్కలేదు, ఎవరూ లెక్కలేదు. చివరికి ఇల్లు ఇల్లాలు పెళ్ళాం తప్పితే రెండోది లేదు. అటువంటి పరిస్థితులు వస్తున్నాయి. అట్లాంటివి రాకూడదు. కాలికి అవసరం వచ్చినా కాలికి కావాల్సిన పని కాలికి చేయాలి, చేతికి చేయాల్సిన పని చేతికి చేయాలి, నోరు చేసే పని నోరు చేయాలి, మరి మెదడు చేసే పని మెదడు చేయాలి. ఇట్లా ఉంటే బాగుంటుంది. కానీ ఒక భార్యని చూసుకోవడం కాదు, ధనాన్ని సంపాదించి అహంకారపడటం కాదు, అందరినీ సమానంగా చూసుకోవటం నేర్చుకోవాలి ఈ రాశి వాళ్ళు. మరి కుజుడు బాగా లేడు. తర్వాత ఈ కుజుడు బాగా లేకపోవటం వల్ల అనవసరమైన దండగవారి ఖర్చులు, యాక్సిడెంట్లు, శని అష్టమంలో ఉన్న శని వల్ల దెబ్బలు తగలటం, ఇట్లాంటివి వచ్చే సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి కూడా రెండు వేల ముప్పై వరకు కూడా జరిగిన కొద్ది సంవత్సరాలు పూర్తిగా మనందరినీ కష్టాల్లోకి పంపించేటువంటి సంవత్సరాలు. కష్టాలు అంటే ఎనిమిది రకాలు చెప్పారు. అష్ట కష్టాలు అంటారు. ఆ అష్ట కష్టాలు డబ్బులున్నా, భార్య ఉన్నా, పిల్లలున్నా, ఇల్లున్నా, విద్య ఉన్నా, ఉద్యోగం ఉన్నా, ఎంత డబ్బున్నా కాదండి, కొండంత బంగారం ఉన్నా, కొండంత బంగారం కొండ మీద కూర్చుంటే తినటానికి అన్నా అన్నం వస్తుందా? అన్నం తిన్న తిన్నంత బంగారం ఏమైనా తినగలుగుతాడా? తిని అరిగి అరిగించుకోగలుగుతాడా? కాబట్టి కష్ట సమయాలు ఇవి. ఇప్పుడు జరుగుతున్నది అందరికీ కూడా తెలుసు. ఉగ్రవాదుల యొక్క బాధతోటి సరిగా చెప్పాలంటే ఎవ్వరూ ఓర్చుకోలేనటువంటి, కనీసం హిందూ దేశంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ కూడా ఇది తప్పు, దీనికి తగినటువంటి ప్రాయశ్చిత్తం జరగాల్సిందే అని కోరుకుంటున్నటువంటి మహోన్నతమైనటువంటి సమయం. ఈ సమయం ప్రతీకారం తీర్చుకుంటామంటాం కాదు కావాల్సింది. మొన్న ఒక అమ్మాయి అక్కడ భర్తని చంపారు. అతను కూడా మిలిటరీ మ్యానే. భర్త చచ్చిపోయినందుకు, తనకు భర్త లేనందుకు కాదు, శాంతి కావాలని కోరుకుంది. ప్రతీకారం తీర్చుకోమని కోరుకోలే. అంటే ప్రతీకారం తీర్చుకోకుండా ఇట్లాంటి వాళ్ళని బాగా ప్రోద్బలం చేస్తావా అంటారేమో. అది మనం ప్రోద్బలం చేస్తే అయ్యేది కాదు. ప్రోద్బలం చేస్తే ప్రతివాడు కూడా అటువంటి పని చేయడానికి ఇష్టపడడు. అది కాలచక్రం. ఈ కాలచక్రం ఇదే కాల సర్పం అన్నారు. కాలమే సర్పమే కాటేస్తుంది. ఎవడు చేసిన కర్మ వాడు అనుభవించక తప్పదు. కాబట్టి ఇప్పుడు జరిగిన దానికి మరి దాదాపు నలభై మంది జనాలను చంపారు. దాని గురించి అందరం కూడా చాలా బాధపడుతున్నాం. కానీ ఇట్లా ఎందుకు జరిగింది? ఈ జరగటానికి సమస్య ఏమిటి? సమస్య కాదు కావాల్సింది. ఏదైనా కావాల్సింది అడగటం తీసుకోవటం ధర్మం. అట్లా కాకుండా దురాగతంగా చేయటం అంతకంటే అధర్మం. అది కూడా కాదండి. ఇట్లా జరగటానికి అవకాశం ఏంటంటే ఒకటి చెప్పారు భాగవతంలో, కర్మమున బుట్టు జంతువు కర్మమునను వృద్ధి పొందు కర్మమును చెడున్ కర్మమే జనులకు దేవత కర్మమే సుఖ దుఃఖములకు కారణం అధిప అన్నారు. మన తెలుగుదేశం ఇదివరకు ఆంధ్రదేశం అన్నారు, ఆంధ్రప్రదేశ్ అన్నారు, కాదు ఇప్పుడు తెలంగాణ అన్నారు. ఈ తెలంగాణలో బమ్మెరలో జన్మించినటువంటి మరి మరో వ్యాసుడు, నూతన వ్యాసుడు, వ్యాసుడు కంటే ఇంకా గొప్పవాడని చెప్పుకోవాలి. ఆయన ఈ పద్యం రాశాడు. కర్మమున బుట్టు జంతువు కర్మమునను వృద్ధి పొందు కర్మమున జన్ కర్మమే జనులకు దేవత కర్మమే సుఖ దుఃఖములకు కారణం అధిప అని రాశారు. వ్యాసుడు రాసిన దానికంటే కూడా ఇంకా విశేషమైన స్థితిలో భాగవతాన్ని మరి ఆ బమ్మెర పోతనామాత్యుల వారు రచించారు. తర్వాత ఇప్పుడున్నటువంటి బాధ శాంతి. ఈ శాంతి ఎట్లా వస్తుంది?
శాంతి మనం కోరుకుంటే భగవంతుడు ఏది చేయాలో అది చేస్తాడు. భగవంతుడు ఇప్పుడు ఏది అవసరమో అది ఇస్తాడు ఖచ్చితంగా. మనం కోరుకుంటే వచ్చేది కాదు, కోరుకోకపోతే పోయేది కానే కాదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న జరిగిన దానికి భగవంతుడు ఏది ఇవ్వాలో అది ఇస్తాడు. అది ఎట్లా వస్తుందో నేను ఒక్క పద్యంలో చెబుతాను. అన్నదానము కన్నా అధిక దానము లేదు, అన్నదానాన్ని మించిన దానం లేదు. తల్లిదండ్రుల కన్నా దైవమేది, తల్లిదండ్రుల కంటే మించిన దైవం లేరు. సత్య శీలత కన్నా జగతి తపంబేది. సత్యం పలకటం, శీలత అనగా పరస్త్రీ వ్యామోహం, పర అనేది ఏదైనా సరే మనది కాని దానికి వ్యామోహించడం. సత్యశీలత కన్నా జగ సత్యానికి అబద్ధం ఆడకుండా ఉండటం, ఇంకో దానికి ఆశపడకపోవటం. సత్యశీలత కన్నా జగతి తపంబేది. దయ కంటే ఎక్కువ ధర్మమే. దయ ఎట్లా ఉంటుంది? నీ దగ్గర వంద రూపాయలు జేబులో ఉన్నాయి, తిరిగి ఇంటికి వెళ్ళాలంటే ఆటో ఛార్జీ కావాలి. ఒక మనిషి మూడు రోజుల నుంచి అన్నం లేక పడిపోయినాడు. వాడి ప్రాణం నిలబెట్టాలంటే ఆ వంద రూపాయలు ఖర్చు పెట్టి ఒక సిలైనో ఏదో ఎక్కిస్తే వాడు బతికి బయటపడతాడు. నీవు నడిచి ఇంటికి వెళ్ళినా తప్పులేదు, కానీ ప్రాణం పోయేవాడిని రక్షించడం దయ. దయ కంటే ఎక్కువ ధర్మమేది? సుజన సంగతి కన్నా చూడ లాభం ఏది? మంచిని చూడటం కంటే మించినటువంటిది ఇంకోటి లేదు. ఏదైతే మంచి ఇప్పుడు మనం చెప్పుకున్నాం, ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, మూడు రోజుల ఆహారం లేదు, వాడు చచ్చిపోతాడు. వాడు బతకాలంటే మనకి తర్వాత రేపటి రోజు మన సంగతి ఏమన్నా కానీ ఇంటికి పోయే లోపల మనం ఏమన్నా కానీ ముందు ఆ మనిషిని బతికిద్దామని ఆ వంద రూపాయలు ఖర్చు పెట్టి ఆ శిలనెక్కించి మరి ఆ జీవని రక్షించడం అది సత్యశీలత కన్నా జగతీ తపంబేది. దయ, అటువంటి దయ, దయ కంటే ఇప్పుడు ఆ మనిషిని బతికించడం దయ, దయ కంటే ఎక్కువ ధర్మమేది? సుజన సంగతి కన్నా చూడ లాభం ఏది? ఒక దేవాలయం కట్టినా, ఒక వివాహం జరిగినా, ఒక మంచిది ఏదైనా కార్యక్రమం జరిగినా, ఒక యజ్ఞం జరిగినా దానికంటే చూస్తే వచ్చే లాభం ఇంకోటి లేదుట. సుజన సంగతి కన్నా చూడ లాభం ఏది? క్రోధము కన్నా శత్రుత్వమేది? ఇప్పుడు జరిగిన దానికి తిరిగి క్రోధంతో మళ్ళీ దాన్ని బాకీ తీర్చుకుందామనే క్రోధం అనేది శత్రుత్వం. అటువంటి శత్రుత్వం కంటే ఇంకోటి లేనే లేదు. క్రోధము కన్నా శత్రుత్వం ఏది? అంగనామణి కన్నా అభినవ మణి ఏది? అంగనామణి ఆడమనిషి కంటే వేరే మణి లేదుట. ఒక్కదానికి ఒప్పుకుంటున్నా నేను, వాళ్ళు మగవాళ్ళందరినీ చంపినా ఆడమనిషి జోలికి పోలేదు. అంగనామణి, అంగనామణి కన్నా అభినవ మణి ఏది? రుణము కంటేను నరునకు రోగమేది? రుణం కంటే బాగా రోగం ఇంకోటి లేదు. ఇరవై నాలుగు గంటలు వాడు అడిగినా అడిగిన దానికి బాధ, తేలకపోయినందుకు బాధ, బాగా బాకీ తీర్చలేనందుకు బోధ బాధ. ఈ బాధతో వ్యాధి. ధనము కం రుణము కంటేను నరునకు రోగమేది, సర్వదా కీర్తి కంటేను స్వర్గమేది. సర్వలోకాభిరామ శ్రీరంగధామ. మంచి చేస్తే ఆ ఆనందం కంటే మించిన స్వర్గం లేదు. కాబట్టి ఇటువంటి ధర్మం ఉండాలి అంటే ముందు అందరూ అన్నదానం చేయండి. అన్నదానాన్ని మించినటువంటి శాంతి లేదు. కాబట్టి మనం అందరం బాగుండాలంటే ధర్మో రక్షతి రక్షిత, ధర్మో రక్షతి రక్షిత. ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ఆ ధర్మం రక్షిస్తుంది. ధర్మో రక్షతి రక్షిత. మరి ధర్మస్య జయోస్తు, ధర్మం ఎప్పుడు జయిస్తుంది. అధర్మస్య నాశోస్తు, అధర్మం ఎప్పుడు నాశనం చేస్తుంది. ప్రాణిషు సద్భావనాస్తు, ప్రతి జీవరాశిని కూడా హింసించకుండా దాన్ని రక్షించటమే ప్రాణిషు సద్భావనాస్తు. ప్రాణిషు సద్భావనాస్తు. విశ్వస్య కళ్యాణమస్తు, విశ్వం ప్రపంచం మొత్తం ఆనందంతో తూగిపోతుంది. విశ్వస్య కళ్యాణమస్తు, విశ్వస్య కళ్యాణమస్తు. స్వస్తి.